Welcome to my channel Kaustubham. జీవితంలో ఒకటి పొందాలనుకుంటే మరొకటి పోగొట్టుకోవాల్సి ఉంటుంది. జీవితంలో ఒకటి కోరుకోవడానికి మాత్రమే కాదు, దానిని కోల్పోవడానికి కూడా సిద్ధంగా ఉండాలి. మనసు ఆరోగ్యంగా ఉంటేనే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. మనసు ఆరోగ్యంగా ఉండాలంటే గతాన్ని తక్కువగా ఆలోచించి భవిష్యత్తును ఎక్కువగా ప్రేమించు. కోపం రావటం మానవ సహజం. అయితే దాన్ని ఎప్పుడు, ఎక్కడ, ఎవరి మీద ప్రదర్శించాలో తెలుసుకోవటమే విజ్ఞత. మనం ఒకరి సంతోషాన్ని కోరుకుంటే మన సంతోషాన్ని ఆ భగవంతుడు కోరుకుంటాడు. నీతి కోసం బ్రతుకు, నిజాయితీ నిన్ను బ్రతికిస్తుంది. సత్యం కొరకు బ్రతుకు, ధర్మం నిన్ను బ్రతికిస్తుంది. మంచి కొరకు బ్రతుకు, మానవత్వం నిన్ను బ్రతికిస్తుంది. పంటే కాదు, కొందరి పాపం కూడా పండుతుంది. కొన్నాళ్ళు ఎదురు చూడాలి, అంతే. పంటను రైతు పండిస్తే పాపాన్ని దేవుడు పండిస్తాడు. శాంతి, సౌఖ్యం, విశ్రాంతి ఇవ్వలేని మతం కంటే ప్రకృతిని ఆరాధించటమే చాలా ఉత్తమం. Thanks for watching. Like, share and subscribe my channel.